సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం న్యాల్కల్ మండలం హుస్సెలి గ్రామంలో గురువారం భారతరత్న బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అంబేద్కర్ స్టడీ సర్కిల్ వ్యవస్థాపకులు విగ్రహదాత మొగులయ్య గౌతమ్ ఆవిష్కరించి మాట్లాడుతూ, నేటి యువత అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆయన చూపిన బాటలో ముందుకు నడవాలని, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. అంబేద్కర్ స్టడీ సర్కిల్ అధ్యక్షులు డి శ్రీనివాస్ మాట్లాడుతూ, సమాజంలో అట్టడుగు వర్గాల అభివృద్ధి కొరకు కృషి చేసిన మహనీయుడు అంబేద్కర్ అని తెలిపారు. కార్యక్రమంలో విఠల్, సమతా సైనిక్ దళ్ రాష్ట్ర నాయకులు వైజానాథ్, దశరథ్, బాలరాజ్, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు బి మంచేందర్, అంబేద్కర్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు ఆర్ నరసింహులు, ధనరాజ్, గ్రామ కార్యదర్శి నాగభూషణం, గ్రామ అంబేద్కర్ సంఘము నాయకులు రాములు, శేఖర్, మాజీ సర్పంచ్ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
वाले बोलो के बोलो बोलो रे बोलो बोलो रे बोलो जय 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 भीम,
जय भीम बोलो, जय भीम बोलो, जय भीम बोलो, जय भीम बोलो, जय भीम जय भीम,
जय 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 भीम,
जय भीम जय भीम।
जब तक सूरज चांद रहेगा
बाबा साहेब नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा
बाबा साहेब नाम रहेगा।
जय भीम।
जय भीम।